సంక్షేమ ప్రభావమా, నాకు తెలియకుండా నేను కాంగ్రెస్ పార్టీకి ఏదన్నా ఏది ఒక తెలియని మమకారమో లేదా రుణపడుందా అని చెప్పి ఏమన్నా నా యొక్క ఇది అసెస్మెంట్లో తేడా వచ్చిందా, లేకపోతే ఏది ఓటింగ్ శాతం పెరగడం వల్ల తేడా వచ్చిందా, లేకపోతే ఈవీఎంల కారణమా, ఇలా అనేక కారణాలు ఉన్నాయి కదా. ఇవన్నిటి కూడా నేను పరిశీలించుకున్నాను. స్పష్టంగా నేను నా యొక్క నాకు వచ్చిన అంచనాన్ని స్పష్టంగా చెప్తాను.
సార్, జనసేన వామపక్షాలు కలిసి వెళ్తున్నాయి. ఇప్పుడు దాని కొత్త రాజకీయమైన మొదలయ్యే అవకాశం ఉందా?
తప్పే ఉంది, ఎప్పటి నుంచో చెప్తారు కానీ జనసేన వామపక్షాలు కలిసి వెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో చెప్తారు.
ప్రభావం
సో ఆయన వరవడు అయింది, ఆయన సిద్ధాంతం అయింది, ఒకరి సిద్ధాంతం ఒకరికి ఉంటుంది, తప్పే ఉంది.
ప్రభావం ఎలా ఉండబోతుంది?
సార్, తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో ఏ ప్రాతిపదికన మీరు చెప్తున్నారు టీఆర్ఎస్ కంటే ప్రతిపక్షాలు బలపడ్డాయి అనే దానికి ఏంటి ప్రాతిపదిక ఏంటి?
టీఆర్ఎస్ కంటే బలపడింది చెప్పట్లేదండి. అంటే
అపోజిషన్ బలపడింది అంటున్నారు, ఏ ప్రాతిపదికన చెప్తున్నారు?
అసెంబ్లీలో వచ్చిన ఫలితాలు చూసినాక అసలు అది ప్రతిపక్షం అన్నది అసలు నిలవనే నిలవలేదు అనుకున్న తరుణంలో అసెంబ్లీలో వచ్చిన ఫలితాల కంటే కొంచెం మెరుగ్గా వచ్చినాయి అపోజిషన్ పార్టీస్కి అని చెప్తాను.
ఎట్లా, ఏ బేస్ మెరుగు వచ్చినాయి?
మాకు వచ్చిన ఇది డేటాను బట్టి చెప్తాను.
ఏం డేటా సార్?
వచ్చిన డేటా నెంబర్ ఆఫ్ ఏది ప్రతి 1 2 3 అయినాయి కాబట్టి వాటిలో వచ్చిన ఎవరికి ఎన్ని వచ్చిన దాని అంచనాన్ని బట్టి చెప్తాను. ఎవరికి ఎన్ని వచ్చిన సీట్లు.
కానీ ఇప్పటివరకు జరిగిన రెండు దశల్లో కూడా టీఆర్ఎస్.
సార్, చాలా తేడా ఉంది సార్. ప్రభుత్వ.